Ongole నియోజకవర్గం కొప్పోలు వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన ముగ్గురు పిల్లల బంధువులను Ongole MLA Damacharla Janardhan పరామర్శించారు. మృతి చెందిన పిల్లల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ దుర్ఘటన గురించి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని, టీడీపీ పార్టీ తరపున బాధిత కుటుంబాలకు అండగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు పిల్లలు చనిపోవడం బాధాకరమని ఆయన చెప్పారు. మృతి చెందిన పిల్లల తల్లికి స్థానిక సచివాలయంలో ఉద్యోగం ఇప్పిస్తామని మాట ఇచ్చారు. ఇళ్ల స్థలం కూడా మంజూరు చేయిస్తామన్నారు. మరో కుటుంబంలో మరణించిన విద్యార్థి కుటుంబానికి కూడా మున్సిపాలిటీలో ఉద్యోగం కల్పిస్తామన్నారు. వారికి అన్ని విధాలా అండగా ఉంటామంటూ MLA Damacharla Janardhan హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే రెండు వారాల క్రితం ఇదే గ్రామంలో స్కూటీ మీద వెళుతూ ప్రమాదవశాత్తు మంచినీరు సరఫరా చేసే ట్రాక్టర్ కింద పడి మరణించారు ముగ్గురు ఇంటర్ విద్యార్థులు. వారి కుటుంబాలను శుక్రవారం రాత్రి Ongole MLA Damacharla Janardhan పరామర్శించి అండగా ఉంటామంటూ భరోసా ఇచ్చారు.
సో ఇంటర్మీడియట్
దగ్గర సార్, చెరువు ఎంట్రన్స్ సార్.
మన ఎస్బీఐ బ్యాంకుల్లో దాని ఆపోజిట్లో.
రమేష్ ఏదన్నా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అని చెప్పి సార్కి అమాయకతనా.
ఏదో ఏమన్నా ఉందేమో దోషం ఏదో. అంటే స- ఇంటికి వచ్చి ఊరక బజార్కి పోయారా?
బట్టలు తీసుకొని వస్తున్నాడు. బస్ స్టాండ్ కాడ ఉన్నాడు కదా అని వీళ్ళిద్దరిని ఎక్కించుకొని వచ్చాడు.
ఆ? ఒక్కరోజే ముగ్గురు సార్.
సార్ ఇంట్లోనే ఉంటా, ఏ పని చేసుకోలేకపోతున్నాను, హెల్త్ బాగాలేక ఏ పని కూడా చేసుకోలేకపోతున్నాను.
ఇంట్లో ఉంటుంది సార్ రోజు.
అతను ఒక్కడి జీవనం ఆధారం మీద ఆధారపడ్డాడు. వాడు కొద్దిగా అందొచ్చేట్లు ఏదన్నా ఉపయోగపడతాడు అనుకునే సమయంలో ఒకగానొక్కడు ఆ ఫంక్షన్లోనే ఉన్నారు సార్ వీళ్ళందరూ. ఆడు ఆ బండి తాళం తీసుకొని వెళ్ళిపోయాడు. ఎప్పుడన్నా వాడు అమ్మ వదిలిపెట్టి వాడిని కాలేజీకి వెళ్ళాలి, బండి వాళ్ళ అమ్మ వదిలిపెట్టదు, వాడిని కాలేజీకి వెళ్ళాలన్నా కూడా వెనక్కి కూర్చోబెట్టుకుని వాళ్ళ అమ్మ వదిలిపెడుతుంది.
బండి ఎవరిది? ఆ బండి వేసుకుని వెళ్ళిపోయాడు.
ఆ బండి వేసుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజు ఆ అమ్మాయిది బర్త్డే. ఆ అమ్మాయి ఏదో బట్టలు తెచ్చుకోమని డబ్బులు ఇచ్చిందని ఆ బట్టలు తెచ్చుకోవడానికి వెళ్ళాడు.
ఓహో, తేటానికి
వాడు ఒక్కడు రిటర్న్లో వస్తా వీళ్ళు కనపడ్డారు అన్నారు.
వీళ్ళు కనపడ్డారు వాళ్ళు. ఆమెకుండేది ఇద్దరు మగపిల్లలు అయితే ఇద్దరు పోయారు. వాళ్ళ హస్బెండ్ చనిపోయినాడు, వాళ్ళ మామయ్య చనిపోయినాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయి అయితే అబ్బాయి ఆ రోజు వాళ్ళతో పాటు ముగ్గురులో ఒకరుగా చనిపోవడం కూడా జరిగింది. ఏదైనా కూడా ఇలాంటి సంఘటనలు జరగకూడదు. అలాంటిది పొరపాటున జరగటం ఈరోజు ఆ కుటుంబాలు చాలా బాధాకరంగా ఉన్నారు. మేము ఆ రోజు ఉండే పరిస్థితుల్లో బయట ఉండటం వల్ల రాలేదు. ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని పలకరిద్దాము, ధైర్యం చెప్దామనే ఉద్దేశంతో ఈరోజు మేము అందరం కూడా వచ్చాం. ఖచ్చితంగా అంటే జరిగిన దాన్ని ఎవరు మనం ఆపలేం కాబట్టి ఉండే వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది ఇంపార్టెంట్.
దానికి మొన్న అప్పుడు అసెంబ్లీలో ఉండేటప్పుడు కూడా మా దృష్టికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు పార్టీ లోకేష్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పాను. వాళ్ళకి ఏదో విధంగా పార్టీ నుంచి కూడా సహాయం చేద్దామని కూడా చెప్పారు. దాన్ని కూడా నేను ఫాలోఅప్ చేసి వాళ్ళకి ఎంతో కొంత పార్టీ నుంచి వచ్చేటట్టు కూడా దాన్ని కూడా మనం చేస్తాం. రెండోది, ఎవరైతే ఇద్దరు చనిపోయారో, ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారో ఇద్దరికి కూడా కార్పొరేషన్లో వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఇక్కడ కూడా ఆమె కూడా చదువుకొని ఉంది, ఉద్యోగం కావాలని చెప్పి వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్నాడు. మళ్ళీ దానికి ఆమె కూడా ఏదైనా ఇప్పిమని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. దాన్ని ఎక్కడ ఖాళీ ఉందో చూసుకొని దాన్ని, ఎందుకంటే వర్కర్గా చేసేది చేయలేరు కాబట్టి దాన్ని ఎక్కడన్నా అవకాశం ఉంటే దాన్ని కూడా చూసి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఆ కుటుంబాన్ని మాత్రం ఖచ్చితంగా మేము ఆదుకుంటాం. ఏదైతే ఇలాంటి సంఘటనలు అన అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినాయి కాబట్టి ఆ కుటుంబం కూడా ధైర్యంగా ఉండేటట్టుగా వాళ్ళకి ధైర్యం చెప్పేసి మేము అందుకని మేమంతా వచ్చాం. తొందరలోనే వాళ్ళకి ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా చూసుకొని ముందుకెళ్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, చనిపోయిన వాళ్ళకు కూడా ఆత్మశాంతి కలగాలని భగవంతుని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
ఉంది. ఆయమ్మ కూడా తన జీవనాధారం కల్పిస్తే బాగుంటుందని మా ఎమ్మెల్యే గారిని కోరి ఉన్నాము. ఆయన తప్పనిసరిగా చేస్తున్నారు. ఆయన మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా ఆ ముగ్గురు బిడ్డలు చనిపోయిన విషయమై ఎమ్మెల్యే గారు స్పందించి మా వాళ్ళని పరామర్శించడానికి వచ్చినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే వారి పట్ల ఆయన ఎంతో దయగలిగి మరి ఎన్నో మరి వాగ్దానం ఇచ్చున్నారు. మరి వాళ్ళకి ఏదో మరి మేము ప్రభుత్వం తరపు నుంచి కానీ పార్టీ తరపు నుంచి కానీ చేస్తామని మాకు హామీ ఇచ్చున్నారు. మరి దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మీకు ఏదో ఒక సహాయం చేస్తాము, ఇద్దరికి ఏదో ఒక పని ఇస్తాము. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు సార్. మేము రెండు అబ్బాయి కట్టుకుంటా ఇంట్లో ఉంటున్నాము. మేము రెంట్కే ఉంటున్నాం అంటే మీకు స్థలం కూడా చూపిస్తాము అని అన్నారు. భర్త చచ్చిపోయాడు. పిల్లల కోసం పిల్లల కోసం ఉందిలే బతుకుతుంది, పిల్లల్ని బతికించుకొని అని మేమిద్దరం చాకరీ చేసుకుంటున్నాము. ఇంకా అంతలేక మా ఆయన కూడా చనిపోయాడు. మా ఆయన చనిపోతే ఇక నా బిడ్డలను చూసుకొని మేము ఉంటున్నాము.
ఉన్నారు, సాయం చేస్తా అన్నారు సార్. ఏదైనా ఆధారం చూపిస్తాము, సాయం చేస్తామన్నారు. సచివాలయంలో ఏదన్నా ఇప్పిస్తామన్నారు.
ఇల్లు లేదన్నారు కదా.
ఇల్లు లేదు, స్థలం కూడా చూపిస్తాము.
చూపిస్తామన్నాడు.
యాక్సిడెంట్లో అది ఎమ్మెల్యే గారికి తెలిసి మమ్మల్ని పరామర్శించడానికి వచ్చారు. మాకు తగినట్లుగా న్యాయం చేస్తామని చెప్పారు.
ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటానయ్యా అని చెప్పాను సార్.